దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ చరణం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. గత రాత్రంతయు నీ మహ కృపలో కాపాడి మరొక ఉదయాన్ని చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. చాలామంది మొదటి స్థితిలో చాలా భక్తిగా కనపడి చివరకు పతనమైపోయిన వారున్నారు తండ్రి. మొదట వెలిగించబడి చివర ఆరిపోయిన వారున్నారు తండ్రి. మేము అలా ఉండకూడదు. ఎల్లప్పుడూ నీ ఆత్మచేత మేము నడిపించబడాలి. మా మరణము వరకు నాయన మేము నమ్మకంగా ఉండాలి ప్రభువా. మేము మరణించేలోపు నీ వస్తే నీ రాకడలో మేము ఎత్తబడేటట్లు నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఆయన ఈ భూలోకంలో ఉండగా మనకు దేవుడు ఆయనే. మనం మరణించిన తర్వాత కూడా దేవుడు ఆయనే. ఆయన ఈ భూలోకములో ఇప్పుడు నడిపించుచున్న దేవుడు పరలోక రాజ్యములో నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన విశ్వాస జీవితంలో మనము ఆగిపోకుండా ముందుకు కొనసాగాలని ప్రభువు పేరట తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో చాలామంది మొదట చాలా బహుబలంగా వెలిగించబడి ఆగిపోయిన వారు ఉన్నారు. ఉదాహరణకు శాంసన్, సంసోను చూడండి. ఎటువంటి ఘనకార్యాలు సంసోను దేవుని ఆత్మ ద్వారా చేయగలిగాడు. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, దేవుని ఆత్మచేత అభిషేకించబడినప్పుడు ఎక్కడ లేని బలము అతని మీదకు వచ్చేది. అప్పుడు ఫిలిష్తీయులందరూ భయపడిపోయేవారు. సింహాన్ని చీల్చగల శక్తిని పొందుకున్నాడు. ఒకేసారి వందలు వేల మందిని చంపేటువంటి బలాన్ని దేవుడిచ్చాడు. అనగా శత్రువులను జయించే శక్తిని దేవుడిచ్చాడు. అటువంటి అభిషేకం ఉన్నటువంటి సంసోను చివరిలో చూస్తే ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోవటం ద్వారా తన ఆత్మీయతను కోల్పోయి చివరకు రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. ప్రభునందు ప్రియులరా, లోతు భార్యను చూస్తాం. లోతు నీతిమంతుడు అని వ్రాయబడి ఉంది. అయితే లోతు భార్య మొదట వెలిగించబడింది.
వెలిగించబడి తర్వాత ఏం చేసింది? ముందుకు రాలేకపోయింది, వెనక్కి తిరిగి చూసింది. ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాం చరిత్రలో. ప్రభునందు ప్రియుల, అననీయ సప్పీరాలు ఆనాడు పౌలు శీలలు ఉండగా, వారు పేతురు పరిశుద్ధులు అందరూ ఉండగా వాళ్ళు చక్కగా వెలిగించబడ్డారు. అపోస్తుల సహవాసంలో ఎదిగారు. కానీ వారు ధన వ్యామోహములో దేవుని సన్నిధిలో అబద్ధమాడిన గురించి వారు అకస్మాత్తుగా మరణించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన విశ్వాస జీవితంలో మనం ఆగిపోకూడదు, ముందుకు కొనసాగాలి. అబ్రహాం చూడండి, విశ్వాసములో ముందుకు దూసుకు వెళ్ళిపోయాడు. ఎక్కడ అవాంతరాలు అభ్యంతరాలు లేవు. మనం ముందుకు కొనసాగుతుండగా సాతాను ఎన్నో అభ్యంతరాలు, ఆటంకాలు, అబ్స్ట్రాకిల్స్ పెడతాడు. అప్పుడు మనము వాటిని గ్రహించి వాక్యం అనే ఖడ్గము ద్వారా వాటిని ఎదిరించి ముందుకు మనం కొనసాగాలి. యోసేపు చూడండి, యోసేపు తన భక్తి భక్తి జీవితం చెడగొట్టడానికి సాతాను ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ఆగిపోలేదు, ముందుకు కొనసాగాడు. యోబు చూడండి, యోబు మరణమయ్యేటువంటి స్థితి వచ్చిన శరీరానికి లోపడలేదు, భయపడలేదు, శ్రమలను లెక్క చేయకుండా జీవము గల దేవుడు, నేను సజీవుడినై దేవుని చూస్తాను మరణం తర్వాత కూడా అన్నట్లుగా భక్తిలో ముందుకు కొనసాగాడు. తద్వారా రెండంతల ఆశీర్వాదాన్ని పొందారు. ప్రభునందు ప్రియులారా, మనము కూడా వీరందరినీ మాదిరిగా తీసుకుని మనం విశ్వాసంలో ముందుకు కొనసాగుదాం. ప్రభువా, నేను భక్తి జీవితంలో ఆగిపోకుండా సాగిపోవాలి తండ్రి, కాబట్టి సాగిపోవడానికి తగినటువంటి ఆత్మ నాకు దయచేయి, మీ నడిపింపు నాకు కావాలి, మీరు నన్ను నడిపించండి అని ప్రార్థన చేద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యమునుచున్న మనకు ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.